Hello friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఈరోజు రంజాన్ నెలలో ఇరవై మూడవ రోజు. రంజాన్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇప్పటిదాకా వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను. ఇన్కేస్ ఎవరైనా మిస్ అయితే కనుక ఒకసారి చూడండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి రంజాన్ కరీం అని. ఎప్పటిలాగానే ఇప్పుడు కార్ఫోర్కి అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే డ్యూటీ స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి ఎండింగ్ దాకా కూడా ఏం జరగబోతుంది ఏంటనేది నాతో పాటు మీరు కూడా చూద్దరు. కానీ ఇంకా let's go, ఇంకా డ్యూటీకి వెళ్ళిపోదాం. నేను తోలుతున్న ఏ బండి అయినా సరే రెండు రోజులకు ఒకసారి అయితే పెట్రోల్ కొట్టించవలసిందే. ఎందుకంటే తిరిగి అలా ఉంది, మేడం వాళ్ళు వెళ్తున్నారు, నేను అటు ఇటు బయటికి వెళ్తున్నాను. ప్రతిసారి రెండు రోజులకు ఒకసారి పెట్రోల్ కొట్టించవలసిందే ప్రతి బండిలోనూ. మూడు బళ్ళు కూడా అంతే. మాకు ఇక్కడ ప్రతి రెండు కిలోమీటర్లకు ఒక పెట్రోల్ స్టేషన్ అయితే ఉంటుంది. ఉక్కుది అయితే ఉంటుంది, లేదంటే ప్రైవేట్ ఏ అని ఉంటాయి. ఎక్కువ శాతం అయితే ఉక్కుదే. సేమ్ ఎప్పటిలాగానే మేడం గారు కొన్ని ఫోటోలు పంపించారు, అవి తీసుకుని మళ్ళీ వెళ్ళాలి. కార్ఫోర్కి అయితే వచ్చాను. పండగ దగ్గరికి వచ్చేస్తుంది కదా, బట్టలు కొనుక్కోవాలి. చూస్తున్నాను షర్ట్లు. ఇది నలభై తొమ్మిది రియల్ అంట, బాగుంది షర్టు. షాపింగ్కి అయితే సపరేట్గా ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ వచ్చి తీసుకోవాలి. ఇంకా ఇవి తీసుకోవాలి మూడు. ఖత్తర్కి మెట్రో వచ్చిన తర్వాత ప్రయాణం చాలా సింపుల్ అయిపోయింది. ఎదరు కనిపిస్తున్నాయి కదా, అవే మెట్రో స్టేషన్లు. నాలుగు రియాలు అంతా తీసుకుంటారో మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు అన్నమాట. మెట్రో సర్వీస్ అనేది ఖత్తర్ మొత్తం అంతా లేదు, సమ్ మెయిన్ సిటీకి మాత్రం మెయిన్ షాపింగ్ మాల్కి అయితే ఉన్నాయి. ఇక్కడ విలాజుకు ఉంది, అటు పక్క ఖత్తర్ మాల్కి ఉంది, మళ్ళీ అటు లాస్ట్కి అయితే దోహా లూసేల్ అయితే ఉందన్నమాట. అటుతోనే ఎండ్. ఇంకా అది బెస్ట్ ఆప్షను. మెట్రో అనేది చాలా బెస్ట్ ఆప్షను. ఇక్కడ ట్యాక్సీలో ఎక్కితే కనుక ఆస్తులు అడిగేస్తారు. ఇంకా రాత్రి నేను అందుకే అక్కడ బండి ఇచ్చేసిన తర్వాత మామూకి ఫోన్ చేశాను. లేదంటే ట్యాక్సీ కంటే ట్యాక్సీ అవైలబుల్ ఉంటుంది, జస్ట్ ఊబర్ అలా బుక్ చేయగానే రెండు నిమిషాలు అయితే ట్యాక్సీ వచ్చి మన దగ్గర ఆగుతుంది. కానీ ఇక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు వెళ్ళడానికి అలా లేదనుకున్నా మన ఇంటి దగ్గర డబ్బులు నాలుగు వందల రూపాయలు తీసుకుంటారు. అంత కాస్ట్ ఎక్కువ ఇక్కడ ట్యాక్సీలకి. ఒకప్పుడు బండి చాలా స్పీడ్ వెళ్ళేది, బండి యాక్సిలేటర్ తొక్కగానే. అసలు ఇప్పుడు ఏంటో అరవై నుంచి పైకి వెళ్ళడానికి చాలా టైం పట్టేస్తుంది. బండి గుద్దేసుకుందని టకటక అంటాను. మేడం గారు ఆఫీస్ దగ్గరికి వచ్చి దగ్గర దగ్గరగా నెల రోజులు అయిపోతుంది. రంజాన్ స్టార్ట్ అయిన కాడి నుంచి సెలవుల్లోనే ఉన్నారు.
ఇది ముషారబ్లోను parking slot B one, B two, B three అని ఉంటుంది. అయితే ఇప్పుడు నేనున్నది బీ టూ. ఇక్కడ కారు పార్కింగ్ చేసుకుండి ఇంకా అక్కడ లిఫ్ట్లు ఉన్నాయి, ఆ లిఫ్ట్లోంచి పైకి వెళ్ళిపోవచ్చు. పైన మొత్తం ఆఫీసు. ఇక్కడైతే ఇలా అయితే ఉంటుందన్నమాట స్లాటు. ఒకటి ఏంటంటే మనకు పార్కింగ్ ఖాళీగా ఉందా లేదని చూడాలంటే ఇక్కడ పైన లైట్లు వెలుగుతున్నాయి చూసారా, ఇదన్నమాట. అక్కడ ఒక కారు ఉంది, దానిపైన లైట్ ఏమో రెడ్ కలర్లో ఉంది. ఇక్కడ పార్కింగ్ ఖాళీగా ఉంది, ఇక్కడేమో పైన గ్రీన్గా ఉందన్నమాట. సో మనం ఇక్కడి నుంచే ఒకవేళ మనం కారులో ఉండగానే మనకు తెలిసిపోద్ది అనమాట. ఇలా చూస్తే మనకి కనపడుతూ ఉంటాయి లైట్లు, ఎక్కడైతే గ్రీన్గా ఉందో అక్కడ పార్కింగ్ ఖాళీగా ఉన్నట్టు. కార్ అయితే లాస్ట్లో అయితే పార్కింగ్ చేశాను. మేడం గారి గురించి వెయిటింగ్. ఇంచుమించు నలభై నిమిషాలు అయింది ఇక్కడ వచ్చి నేను. ఎప్పటిలాగానే మేడం గారు ఈరోజు వాళ్ళ చుట్టాలింటికి అయితే భోజనం పంపిస్తున్నారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇదో స్వీట్ ఐదు. మేడం గారు ఫోన్ చేసి ఆ భోజనాలు అయ్యి వాళ్ళ ఇంటి దగ్గర ఇచ్చేసిన తర్వాత లూలు హైపర్ మార్కెట్కి అయితే వెళ్ళమన్నారు. ఇది సల్వా రోడ్లో ఉన్న లూలు హైపర్ మార్కెట్. మేడం గారు అయితే పెద్ద బాక్స్ తీసుకురమ్మన్నారు. అంటే సామాను వేసుకుంటారు కదా, పెద్ద బాక్స్ ఉందన్నమాట. అలాంటి బాక్స్ రెండు బాక్సులు అయితే తీసుకురమ్మన్నారు. లోపలికి వెళ్ళి చూడాలి. మేడం గారు చెప్పిన బాక్స్ అయితే లేదు. ఇక్కడ ఎలా ఏమంటున్నారంటే ఇక్కడ ఏమైతే డిస్ప్లే చేసామో అయ్యే ఉన్నాయి, అందులో ఏదైతే ఉంటుందని ఎత్తుకుని పట్టుకెళ్ళిపోతున్నారు. మేడం గారు చెప్పిన డబ్బాలు అయితే లేవు, కానీ ఇక్కడ మాత్రం బట్టలు అయితే ఉన్నాయి. టీ షర్ట్లు L size, white white thirty eight riyal. ఇక్కడ ఆల్రెడీ వేసారు చూసారా అమౌంట్. సౌదీ కానీ, బహ్రెయిన్ కానీ, ఖత్తర్ కానీ, కువైట్ కానీ ఇలా. ఎవరన్నా గల్ఫ్ దేశం నుంచి వస్తుంటే సెంట్లు తీసేరమ్మంటారు. చూడండి ఇక్కడ ఎన్ని కలెక్షన్లు ఉన్నాయో. ఇందులో నా ఫేవరెట్ ఇది, చాలా బాగుంటుంది అసలు. ప్రైస్లు కూడా వేసారు ముప్పై ఎనిమిది అని. ఇది బాగుంది, ఇది ట్రై చేశాను, ఇది బాగుంది. ఎందుకే మా మేడం గారు చెప్పిన ఆ బాక్స్ అయితే ఏం లేదు ఇక్కడ. మేడం గారు ఫోన్ చేసి ఆ డబ్బా లేకపోతే లేకపోతే వేరే దిక్కు వెళ్తే కానీ, అయితే ఇప్పుడు నువ్వు స్ట్రైట్గా నువ్వు ఇప్పుడు ఎవరికైతే భోజనం ఇచ్చో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏదో కొంచెం సామాను ఇస్తారంట, భోజనం ఇస్తారంట, పట్టుకుని మన ఇంటికి రానేసి అన్నారు. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్తున్నాను. టైం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు అయ్యింది. ఇప్పుడైతే నేను దారిలో ఉన్నాను. అజాన్ కూడా వేసేస్తారు.
الله أكبر الله أكبر الله أكبر الله أكبر. أشهد أن لا إله إلا الله.
أشهد أن لا إله إلا الله. أشهد أن محمدا رسول الله. أشهد أن محمدا رسول الله. حي على الصلاة، حي على الصلاة، حي على الفلاح، حي على الفلاح. الله أكبر، الله أكبر، لا إله إلا الله.
ఫైనల్గా రెండు సూపర్ మార్కెట్లు తిరిగిన తర్వాత దొరికినాయండి ఇవన్నీ మేడం గారు చెప్పిన డబ్బాలు. మొత్తానికి మూడు డబ్బాలు తీసుకున్నాను. ఒకటి ఏమో పెద్ద సైజు, రెండేమో చిన్న సైజులు. మొత్తం కలిపితే ఈ మూడు కలిపి నాలుగు వేల రూపాయలు అయితే ఉంది మన ఇంటి దగ్గర. బాక్సుల్ని ఎలా యూజ్ చేస్తారంటే వీళ్ళు ఎక్కువగాను ఎడారిలోకి వెళ్తారు కదా, అప్పుడు మొత్తం సామాను అంతా కూడా ఈ డబ్బాలు వేసుకుని వెనకాల బండిలో పెట్టేసుకుని ఇంక వెళ్ళిపోతాం అన్నమాట. అది మూడు డబ్బాలు కొన్నారంటే ఏదో పెద్ద ప్లానే చేస్తున్నారు. టైం అయితే పదకొండు అవుతుంది. పదకొండు గంటలకు కూడా మసీదులో ప్రార్థనలు జరుగుతున్నాయి. టైం అయితే పదకొండు యాభై అవుతుందండి. ఇంకా నా డ్యూటీ అయితే అయిపోయినట్టే. ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయాలని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. itlumeechiranjeevi. జై హింద్.